ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే లక్కీ డిప్లో సుప్రభాత సేవకి సెలెక్ట్ అయ్యాము. తిరుపతికి వెళ్తున్నాము. మేమైతే ఆల్రెడీ వచ్చేసాము తిరుపతికి. ఇది సుప్రభాత సేవకి మనం లక్కీ డిప్ వేసుకుంటాం కదా. ఈ నేను ఫిబ్రవరి 18వ తారీఖు నుంచి 20 తారీఖు దాకా వేసుకోవచ్చు కదా. నేను 18వ తారీఖు వేశాను. అయితే నాకు మేలో వచ్చింది. మే 14వ తారీఖు మాకు ఉదయం ఎర్లీ మార్నింగ్ 2 కల్లా అక్కడ మనము టికెట్ చూపించాలని చెప్పి అందులో రాసుంది. మేమైతే ఫస్ట్ టైం అండి, నేను లక్కీ డిప్ ఫస్ట్ టైం వేశాను. ఫస్ట్ టైం వేసిన వెంటనే నాకు ఇలా లాటరీ రావటం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇంకా ఒక టికెట్ పైన ఒక ఇద్దరే కదా వెళ్ళాల్సింది. నేను మా హస్బెండ్ వెళ్తున్నాము తిరుపతికి. మేము లాస్ట్ ఇయర్ మేలో కూడా తిరుపతికి వెళ్ళాము. కాకపోతే అప్పుడు మేము కారులో వెళ్ళాము. ఈసారి మాత్రం ట్రైన్లో వచ్చాము తిరుపతికి. ఈ రైల్ స్టేషన్ పక్కనే ఉండిద్దండి బస్ స్టాండ్. మనం అందులోనే బస్ ఎక్కేసేస్తే సరిపోతుంది. మనము పైన వెళ్ళటానికి, పైకి వెళ్ళటానికి, ఘాట్ రోడ్లో వెళ్ళటానికి ఆర్టీసీ బస్కి రావడానికి పోవటానికి కలిపి ఒకేసారి టికెట్ ఇస్తారు. 320 రూపీస్ పడుతుంది ఇద్దరు మనుషులకైతే. మేము అలా టికెట్ తీసుకున్నాము. ఇంకైతే మేము ఘాట్ రోడ్లో వెళ్తున్నాము. ఈ విధంగా లక్కీ డిప్లో ఈ విధంగా రావడం చాలా ఆనందాన్ని కలిగించింది. లాస్ట్ ఇయర్ నేను దర్శనానికి వచ్చినప్పుడు నేను స్వామివారికి పాదాలు అసలు కనిపించలేదు నాకు. మామూలుగా మనం వెంకటేశ్వర స్వామిని పాదాల నుంచి తలదాకా చూడాలంట. మనకు అంత అవకాశం ఉండదు కాబట్టి, మనకి తలే కనిపిస్తుంది కాబట్టి మనం ముఖాన్ని చూసేసి మనం వెళ్ళిపోతాం కదా. నేనైతే ఈ సంవత్సరం అంతా వేడుకుంటూనే ఉన్నాను స్వామిని, ఎలాగైనా మీ పాదాలను చూసే భాగ్యం కలిగించండి తండ్రి అని చెప్పని వేడుకున్నానండి. అలా వేడుకున్నందుకు కావాలి స్వామి నాకు ఇలా సుప్రభాత సేవ వచ్చేట్టు చేశారు. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇట్లా సుప్రభాత సేవకు వెళ్ళటము, లక్కీ డిప్లో రావటం కూడా ఇదే ఫస్ట్ టైము. ఎంత ఆనందాన్ని ఇచ్చిందంటే మనసుకి అంత ఆనందాన్ని కలిగించింది. ఈ విధంగా వెళ్ళాము. ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనం ఏ ఆన్లైన్లో తీసుకున్నా కానీ ఇక్కడికి వెళ్ళి మనం ఈ టికెట్స్ ఇవి చూపించాల్సిందే. మాకు రూమ్ అలాట్ చేశారు. రూమ్ వచ్చేసి వరాహస్వామి విశ్రాంతి సదనం అని ఉంది. అది వెంగమాంబ సత్రం పక్కనేను, గర్భాలయం పక్కనే ఉందండి. ఇదైతే మాకు దీనిలో రూమ్ అయితే వచ్చింది. రూమ్కి అయితే నేను ఆన్లైన్లో 600 పే చేశాను. కానీ రూమ్ కాస్ట్ వచ్చి 100 రూపీసేను. మనకి వెకేట్ చేసిన 2 డేస్లో మళ్ళీ మనకి 500 బ్యాక్లో వచ్చేస్తాయి మనీ. రూమ్ చూసారా ఎంత నీట్గా ఉందో. 2 beds with geyser, attached bathroom, చాలా నీట్గా ఉంది. అసలుకి చాలా బాగుంది. వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ఇంకా స్నానం అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే మేమైతే వరాహస్వామి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇలా క్యూలో నుంచున్నాము. మంగళవారం కాబట్టి జనం అంత ఎక్కువ మంది లేరు, తక్కువ మందే ఉన్నారు. ఇంకా మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటానికన్నా ముందు తప్పకుండా వరాహస్వామి దర్శించుకోవాలంట. స్వయంగా స్వామివారే చెప్పారంట ఆ మాట. మిమ్మల్ని దర్శించుకున్న తర్వాతే నా దగ్గరికి రావాలి భక్తులు, అలా అయితేనే వాళ్ళ యొక్క దర్శనం పూర్తవుతుంది అన్నారంట. ఆ పూర్తి దర్శనం కోసం మనం తప్పకుండా వరాహస్వామిని అయితే మనం దర్శించుకోవాలి. ఇలా లైన్లో నుంచొని మేము ఇలా వరాహస్వామిని దర్శించుకున్నాము. స్వామివారు ఎంత ప్రశాంతంగా ఉన్నారంటే చూస్తేనే చాలా చాలా ప్రశాంతంగా అనిపించింది మనసుకి. ఇంకా స్వామి దర్శనం అయిపోయింది. తర్వాత వచ్చేసేసి మేము ఇంకా లోపల మాడ వీధుల్లోనే తిరిగాము. ఇంకా సుప్రభాత సేవతో పాటు తోమాల సేవ, అష్టదళ పాద సేవ, ఇంకా ఇలా మొత్తం 4 సేవలు ఉన్నాయి. ఈ సేవలు ఆన్లైన్లోనే బుక్ అవుతాయండి. ఈ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకా ఒక టికెట్కి వచ్చేసి 2 నెంబర్స్ని అలౌ చేస్తారు. ఇంకా అదే రోజు మధ్యాహ్నం 11:30 12 లోపల ఇలా గర్భాలయంలోకి ఇద్దరు పూజారులు, వాళ్ళతో పాటు ఒక ఆయన దివిటి పట్టుకొని వెళ్తున్నారు కదా, ఇంకా అది కూడా చూసాము. ఇంకా ఎంత సంతోషంగా అనిపించిందంటే స్వామివారిని దర్శించుకోవటం మా జన్మ జన్మల భాగ్యమని అనిపించింది. ఎంతో పూజలు, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అవకాశం రాదు అనిపించిందండి. స్వామివారి దర్శనం దొరకటం మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. నేను ప్రతిరోజు వేడుకునేదాన్ని స్వామివారి దర్శనం కావాలని, అనుకున్నందుకు ఇలా వచ్చింది. మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, ఎంతోమంది కొన్ని లక్షల మంది లాటరీ వేసుకుంటే అందులో మనకి కనుక లాటరీ కనుక వచ్చిందంటే మనం ఎంత ఆనందంగా ఉంటామో, ఎంత సంతోషంగా ఉంటామో, మన జన్మ ధన్యమైద్ది అనిపిస్తుంది కదా. నేనైతే అలాగే ఫీల్ అయ్యానండి. నాకు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. మామూలుగా అయితే ఈ సుప్రభాత సేవకి వెళ్ళే వాళ్ళు 10:30 11:00కల్లా వెళ్ళేసి కూర్చుంటారు అక్కడ లైన్స్లో. అక్కడ ప్రత్యేకంగా సుప్రభాత సేవ అని రాసి ఉంటుందండి. సుప్రభాతం అని బోర్డు మీద రాసి ఉండిద్ది. అది కొంచెం లోపలికి ఉండిద్ది. మనం అబ్జర్వ్ చేసుకోవాలి. తెలియకపోతే అక్కడ ఎవరినన్నా అడిగినా వాళ్ళే చెప్తారనుకోండి. కాకపోతే ఫోన్స్ మాత్రం ఎలో లేదు కాబట్టి మనం 10:30 11:00కల్లా వెళ్ళి లైన్స్లో కూర్చోవాల్సిన అవసరం లేదండి. అక్కడ మనం కరెక్ట్గా 2 కల్లా వాళ్ళు ఓపెన్ చేస్తారు గేట్స్. సో మనం 1:30కి వెళ్ళినా కానీ చక్కగా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు లోపలికి. మేము వెళ్ళిన తర్వాత కూడా సుమారు ఇంకా మనకి 3 దాకా వదలరు లోపలికైతే. అప్పుడు కూడా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. సో మనం కంగారు పడాల్సిన పని లేదు. 1 నుంచి 3 లోపల ఎప్పుడైనా సరే మనం ప్రశాంతంగా వెళ్ళగలగచ్చు. ఇంకా లైన్లో వెయిట్ చేసాం. మేమైతే అరగంట సేపు దాకా లైన్లో వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత ఇంకా లోపలికి వదిలారు. కరెక్ట్గా 2 కల్లా లోపలికి వదిలారు. ఆ లోపలికి వదిలిన తర్వాత కూడా 4-5 చోట్ల మన యొక్క టికెట్స్, మన యొక్క ఆధార్ కార్డ్స్ జిరాక్స్ అవసరం లేదండి. మీ ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే సరిపోతుంది. ఇంకా మనం తీసుకున్న టికెట్, ఆన్లైన్ టికెట్ ఉంది కదా, ఆ టికెట్, ఇవి 3 తీసుకుని వెళ్తే చాలు. అవి మొత్తం చెక్ చేస్తారు. మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నామా లేదా అని మళ్ళీ కంప్యూటర్లో చెక్ చేస్తారు. ఇంకా 4 చోట్ల చెక్ చేసిన తర్వాత వాళ్ళు రైట్లు కొట్టేస్తారు అక్కడ పెన్ తోటే. ఇంకా అప్పుడు మనకి ఇంకా గర్భాలయంలోకి వెళ్ళటానికి మనం 300 రూపాయల టికెట్లు కొన్నప్పుడు కంపార్ట్మెంట్లో కూర్చుంటాం కదా వెయిట్ చేస్తా, అదే కంపార్ట్మెంట్లో మళ్ళీ కూర్చోబెడతారు అక్కడ. అక్కడ సుమారు ఒక 100 to 2 numbers 200 లోపల గ్యాదర్ అయ్యి ఉన్నారు మనుషులందరూ. ఇంకా కూర్చున్న తర్వాత కరెక్ట్గా 2:45కి గేట్స్ అయితే ఓపెన్ చేశారు. మేము లోపలికి గర్భాలయం లోపలికి వెళ్ళాము. మొదటి గడప దర్శనం అంటాం కదా, అక్కడ దాకా వెళ్ళాము. మనం వెళ్ళిన వెంటనే స్వామివారికి ఇంకా తలుపు వేసే ఉంటుంది. ఇంకా అప్పుడు మనం వెళ్ళిన తర్వాత కరెక్ట్గా 2:50కి ఒక నలుగురు ఐదుగురు పూజారులు వచ్చారు. మైక్ తీసుకొని వచ్చారు. వాళ్ళు తీసుకొని వచ్చి సుప్రభాతం పాడుతున్నారు. మనం కూడా సుప్రభాతాన్ని స్లిప్స్ కానీ బుక్స్ కానీ తీసుకెళ్ళొచ్చు, ఫోన్స్ not allowed కదా. ఇంకా మనం కూడా సుప్రభాతం చక్కగా పాడొచ్చు అక్కడ. అక్కడ అన్నమాచార్య సంతానంకు సంబంధించిన వారసులు కూడా ఉంటారంట. వాళ్ళే ఫస్ట్ సుప్రభాతం చదవాలంట స్వామికి.
ఇంకా అలా చదువుతుంటే వాళ్ళతో పాటు మనం కూడా చదువుతుంటే ఆ వచ్చే ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఇంకా సుప్రభాతం జరుగుతున్నప్పుడే అంగప్రదక్షిణ వాళ్ళని కూడా వదులుతారు. వాళ్ళు ఇంకా అదే టైంలో సుప్రభాతం పాడుతున్న టైంలోనే అంగప్రదక్షిణలు గర్భాలయం చుట్టూ అంగప్రదక్షిణ చేస్తున్నారు వాళ్ళు కూడా. అది కూడా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా స్వామివారి మొదటి గడప దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవటం అంటే, స్వామివారిని చూడటం అంటే నిజంగా అదృష్టము, ఎంతో జన్మ జన్మల భాగ్యమని చెప్పొచ్చు. నేనైతే అలాగే చెప్తాను. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం స్వామివారి పాదాలు కనపడలేదని ఎంతో ఏడ్చాను, మనసుకి ప్రశాంతత లేకుండా బాధపడ్డాను స్వామి దగ్గర. అలాంటిది నాకు ఆయన కాళ్ళు చూసే అవకాశం నాకు కలిగించారు. ఆయన కాళ్ళకి బంగారపు తొడుగులు ఉంటాయి కదా, ఆ తొడుగులతో సహా దగ్గరగా చూశాను స్వామిని. మాటల్లో చెప్పలేనటువంటి సంతోషం, అనిర్వచనీయమైన భావన అంటారు కదా, అలా మాటల్లో చెప్పలేము. నేను నా కళ్ళు రెప్పలు కూడా పడలేదండి. మీరు నమ్మండి నమ్మకపోండి, కను రెప్పలు అలాగే తెరిచి అలాగే పెట్టేశాను స్వామివారిని చూడటం. ఒక్క సెకండ్ కన్ను మూసినా సరే మనం దేవుడిని చూడటం ఆగుతుందేమో అనేంత విధంగా నేను అలాగే చూస్తూనే నిలబడిపోయాను. కానీ అక్కడ కూడా మనల్ని నెట్టేస్తున్నారు, పదండి పదండి అని చెప్పి అంటూనే ఉన్నారు. ఇంకా అలాగే ఇంకా ఇంకా చాలా దూరం నుంచి మనకి ఒక 10-20 అడుగుల దాకా దూరం దూరం నుంచి మనం చూసుకుంటూ రావచ్చు దేవుణ్ణి. ఎంత ఎంత బాగున్నాడంటే స్వామి, ఆ యొక్క ఆ పాజిటివ్నెస్, మళ్ళీ ఆయన ఆకర్షణీయమైనటువంటి రూపం, ఇంకా అక్కడ ఆయన స్వామి దగ్గర నుంచి వచ్చేటువంటి సువాసన, అసలు మాటల్లో చెప్పలేని అనుభూతి. నేనైతే అసలు నాకు ఏం చెప్పాలో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇప్పుడు కూడా నాకు అర్థం అవ్వట్లేదు చెప్పటానికి. ఆయన దివ్య మంగళ రూపం అంటాం కదా, అబ్బా ఎంత చక్కగా ఉన్నాడంటే స్వామి, చూసే కొందికి చూడాలనిపిస్తుంది. మనల్ని పక్కన వాళ్ళు నెడతున్నా లాగుతున్నా సరే మనం అసలు మనకి రావాలని అనిపించదు, అంత బాగున్నాడు స్వామి. ఆయన దర్శనం దొరకటం నా జన్మ జన్మల అదృష్టం. నాకైతే చాలా ఆనందం కలిగించిందండి. మీరందరూ కూడా తప్పకుండా ఈ అనుభూతిని పొందండి. తప్పకుండా ప్రతి మంత్ లక్కీ డిప్ చేస్తారు కదా, ఆ లక్కీ డిప్లో 4 సేవలు ఉంటాయి మొత్తం. ఈ 4 సేవల్లో మనకి ఏ సేవ దొరికినా సరే మనం అదృష్టవంతులమే అని చెప్పొచ్చు. నేనైతే అదృష్టవంతురాలని అనుకున్నానండి. ఇంకా స్వామివారి దర్శనం చక్కగా ప్రశాంతంగా జరిగిపోయింది. ఇది నేను ఆన్లైన్లో స్వామివారి దర్శనానికి 2 టికెట్స్కి 270 దాకా పే చేశాను. మళ్ళీ ఇంకా డబ్బులు పే చేసిన తర్వాత మనకి మన యొక్క సుప్రభాత సేవ టికెట్కి 2 లడ్లు అయితే మనకి ఉచితంగా ఇస్తారు. ఇంకా ఆ లడ్లు తీసుకొని ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా లడ్లు మనం తీసుకొని వచ్చేసాము. నా వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.